పోరాడతాం ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, తగ్గించాలి పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలను, తగ్గించాలి పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలను. ఇవ్వాలి రేషన్ కార్డులు అర్హులైన వారందరికీ, ఇవ్వాలి రేషన్ కార్డులు అర్హులైన వారందరికీ. సామాన్యునికి నిత్యావసర సరుకుల ధరలు అందుబాటులో లేకుండా ఆకాశాన్ని అంటే పరిస్థితుల్లో ఉన్నాయి. మరోవైపు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు మొట్టమొదటిసారి అధికారం చేపట్టిన వెంటనే 100 రోజుల్లో నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తానని హామీ ఇచ్చారు. కానీ ఆ హామీ మాట గాల్లో కలిసిపోయి రోజు రోజుకి నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఆకాశంలో గెలిపోయినాయి. ఈరోజు కందిపప్పు కొనాలన్నా ప్రజలకి, సామాన్యులకి షాక్ తగిలేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిత్యావసర వస్తువుల ధరలే సామాన్యుడు కొనేటువంటి ధరల్లో అందుబాటులో లేవు. దీనిపై సిపిఐ పార్టీ దేశవ్యాప్తంగా ప్రచార ఆందోళనలు, నిరసనలు తెలియజేయాలని సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, అర్హులైన వారందరికీ జనాభా లెక్కలతో సంబంధం లేకుండా రేషన్ కార్డు మంజూరు చేయాలని, దాంతోపాటు రేషన్ కార్డుపై 14 రకాల నిత్యావసర వస్తువులను పంపిణీ చేయాలని అనేక రకాల డిమాండ్లతో ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించాం.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ప్రజల పక్షాన ప్రజా అవసరాలు తీర్చమని ఈరోజు ఏలూరు ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం దగ్గర ఏలూరు ఏరియా సిపిఐ ధర్నా చేస్తూ ఉంది. వారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మోడీ గారు రాబోయే రోజుల్లో భారతదేశం మూడో ఆర్థిక వ్యవస్థగా పెరిగిపోద్దని, రూపాంతరం చెందుద్దని చెప్పేసి దేశ ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. అలాగే ఆయన దగ్గర దగ్గరగా 89 కోట్ల మందికి రేషన్ ఉచితంగా ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఉచితంగా రేషన్ ఇచ్చే జనం కోట్లాది మంది ఉంటే ఈయన మూడవ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎట్లాగా ఎదుగుద్ది అనేది లెక్క చెప్పాల్సి ఉంది. రెండో అంశం ఏమంటే, ఈయన అధికారంలోకి వచ్చే టైంకి గ్యాస్ ధర, గ్యాస్ బండ 470 రూపాయలు ఉంది. మొన్నటిదాకా 1200కి వెళ్ళింది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని జనరల్ ఎలక్షన్ 300 తగ్గిస్తే ఇప్పుడు 900 చిల్లరే ఉంది. అదే గ్రామీణ ప్రాంతంలో అయితే మళ్ళీ ఒక 50 రూపాయలు పెరుగుతూ ఉంది. దాంతోపాటు ఆనాడు డీజిల్ ధర 62, గ్యాస్ ధర 72 రూపాయలు ఉంది, పెట్రోల్ ధర 72 రూపాయలు ఉంది. ఇవాళ ఇదేమో 100 రూపాయలు అయింది డీజిల్ ధర, గ్యాస్ ఏమో పెట్రోల్ ఏమో 110 రూపాయలు అయింది. అంటే ఇట్లాగా ఆ ప్రభావం నిత్యావసర వస్తువుల మీద కూడా పడతా ఉంది. ట్రాన్స్పోర్ట్ వీటికి సంబంధించి ఆయిల్ వాడతారు కాబట్టి ఆకుకూరల దగ్గర నుంచి మొదలుపెట్టి నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. అది కూడా 2-3 రెట్లు పెరిగినాయి. ఆయన తగ్గిస్తానన్నాడు కానీ పెంచే దాంట్లో సరదా పడ్డాడు తప్ప తగ్గించడానికి కావాల్సిన ప్రయత్నం చేయలే.
అందుకోసం మేమేం అడుగుతా ఉన్నామంటే తక్షణం నిత్యావసర వస్తువుల ధరలు, డీజిలు, గ్యాస్, పెట్రోల్ ధరల్ని తగ్గించమని కోరుతా ఉన్నాం. ఆయన చెప్పే మాట ఏమంటే ప్రపంచ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర పెరిగింది కాబట్టి మేము తగ్గించలేకపోతా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. 2014లో 110 రూపాయలు మాత్రమే బ్యారెల్ ధర క్రూడ్ ఆయిల్ వరల్డ్ మార్కెట్లో ఉంది. 2023కి వచ్చేసరికి $76లకు దిగజారింది. అంటే ధరలు తగ్గుతా ఉన్న వాటిని నిత్యావసర వస్తువులు వీటికి సంబంధించిన రేట్లు పెంచుతా ఉన్నారు. అంటే డీజిలు, గ్యాసు వీటికి సంబంధించి దగ్గర దగ్గరగా ప్రభుత్వం చెప్పే లెక్క 58 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. నిత్యావసర వస్తువులు కానీ పప్పులు, ఉప్పులు ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీల మీద కాకుండా కొనే వినియోగదారుడి మీద జిఎస్టీ వేయటం ద్వారా మరింత రేట్లు పెరగడానికి ప్రభుత్వం కారణం అవుతా ఉంది. అంటే ఇట్లాంటివన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే రేషన్ కార్డులు ఇవ్వకోకుండా ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే 3 నెలలు అయింది వచ్చి, రేషన్ కార్డులు ఇవ్వకోకుండా జనాభా లెక్కలు తీస్తాం. అది సంవత్సరం 2 సంవత్సరాలు పడుద్ది. తక్షణం రేషన్ కార్డులు ఇవ్వాలి. దాని మీద కేరళ తరహాలో 18 రకాల వస్తువులు అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అదే రూపంగా ఇక్కడ కూడా ఇమ్మని కోరుతా ఉన్నాం. అలాగే జనానికి సంబంధించి కూడా ఇంకొక దీన్ని మేము ప్రపోజ్ చేస్తా ఉన్నాం. ఏమంటే మన కేజీ బేసిన్లో గ్యాసు, ఆయిల్స్ బాగా దొరుకుతూ ఉన్నాయి. మన నేలనే నష్టపెట్టి, పంట పండే నేలను నష్టపెట్టి పైప్ లైన్లు వేసి గుజరాత్కి పట్టుకుపోతా ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ ఏదన్నా నష్టం జరిగితే ఇక్కడ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు నష్టపోతా ఉన్నారు. అందుకోసం మేమేం సలహా చెప్తా ఉన్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు సూపర్ 6లో 3 గ్యాస్ బండ్లు ఇస్తానన్నారు, కానీ మీరు ఈ రాష్ట్రానికి సంబంధించి రావాల్సిన వాటా కేజీ బేసిన్ నుంచి రిలయన్స్ వాళ్ళ దగ్గర తీసుకోగలిగితే 6 బండ్లు ఉచితంగా ఇవ్వడానికి అవకాశం ఉంది. 30 రూపాయలకి డీజిల్, 40 రూపాయలకి పెట్రోల్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు సీఎం, డిప్యూటీ సీఎం దృష్టికి, మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలు ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రానికి రావాల్సిన, ఈ రాష్ట్ర ప్రజలకు రావాల్సిన వాటాని పొందగలిగితే మాత్రం ఈ ప్రజల మీద పడుతున్న చాలా భారాలు తగ్గడానికి అవకాశం ఉంది. ఆ రూపంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించడం ద్వారా ప్రజల కోసం, ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి, లేకపోతే దఫదఫాలుగా ఇవాళ చేసే ఆందోళన వదిలేసేది కాదు, దఫదఫాలుగా ఈ ఆందోళన ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు ఏలూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏలూరు ఏరియా సిపిఐ ఆధ్వర్యంలో కేంద్ర సిపిఐ పిలిపించిన పిలుపులో భాగంగా నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని, అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని, కేరళ తరహా 18 రకాల వస్తువుల్ని చౌక డిపోల ద్వారా ప్రజలకి పంపిణీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 11 సంవత్సరం నడుస్తుంది. 2014లో ఇచ్చిన హామీ మేరకు 100 రోజుల్లోనే ధరలు తగ్గిస్తానని చెప్పిన మోడీ 11 సంవత్సరాలు కావస్తున్న ధరలను తగ్గించడంలో పూర్తిగా వైఫల్యం చెందాడు. కేవలం పదుల సంఖ్యలో ఉన్న కార్పొరేట్ వ్యక్తులకి, శక్తులకే అది మేలు చేస్తాను తప్పించి కోట్లాది మంది పేద ప్రజలు, సామాన్య మధ్య ప్రజానికానికి న్యాయం చేయట్లేదు. అదేవిధంగా ఏలూరు కార్పొరేషన్ విలీనమైన 7 పంచాయతీలకు సంబంధించిన పేద ప్రజలు గత 5 సంవత్సరాలుగా ఉపాధి లేక కోల్పోయి ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడం జరిగింది. అలా కాకుండా సిపిఐగా, వ్యవసాయ కార్మిక సంఘంగా ఆ విలీనమైన గ్రామాలకు సంబంధించిన పేద ప్రజలకి ఉపాధి పనులు కల్పించాలని, అలాగే పట్టణాలు కూడా ఉపాధి లేని ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకు కూడా ఉపాధి పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి హామీ పథకానికి గత 10 సంవత్సరాలుగా నిధులు కొరత పెడుతూ ఉపాధి పథకాన్ని నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలా కాకుండా సుమారు 2,40,00,000 నిధుల్ని ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ఉపాధి హామీ పథకాన్ని సక్రమంగా అమలు చేసి ఎవరైతే ఉపాధి లేని పేదలు ఉన్నారో పట్టణాలకు కానీ గ్రామాల్లోనే వాళ్ళందరికీ సంవత్సరాలు 200 రోజుల పనులకి రోజు కూలి 600 రూపాయలు ఇచ్చేలాగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ఆగకుండా రానున్న కాలంలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సిపిఐ అనేక కార్యక్రమాలు చేస్తుంది. ప్రజలకు సంబంధించిన అవసరాలకు సంబంధించిన నిత్యావసర ధరలు తగ్గించే వరకు ఆందోళన చేస్తుంది తెలియజేస్తున్నాం.